నమస్తే అండి అందరికీ, నేను కిరణ్మయి. భక్తి సౌందర్యానికి స్వాగతం. మనము వ్యాసమహర్షి అందించిన బ్రహ్మాండ పురాణంలోని త్రిపుర రహస్యం అనే కథకు చెందిన లలితోపాఖ్యానం గురించి మనం తెలుసుకుంటున్నాము. అగస్త్య మహర్షి తపస్సు నుంచి హయగ్రీవ స్వామి లలితా సహస్రనామ స్తోత్రాన్ని అగస్త్య మహర్షికి ఉపదేశించడం వరకు వీళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న సంభాషణని లలితోపాఖ్యానంగా చెప్పుకుంటారు. చాలా కాలం క్రిందట మేరు పర్వతంతో పోటీ పడుతూ ఆకాశాన్ని తాకినట్లుగా ఎదిగిపోతున్న వింధ్య పర్వతాల గర్వాన్ని అణిచివేయాలని అగస్త్య మహర్షి నిర్ణయించుకొని తన భార్య అయిన లోపాముద్రతో పాటుగా తను నివాసం ఉంటున్న కాశీ వారణాసి నుండి దక్షిణ భారతదేశానికి వచ్చి అక్కడే స్థిరపడిపోయారు. దక్షిణ భారతదేశం అగస్త్యుని సన్నిధిలో ఎంతో సుభిక్షంగా మారింది. ఆ తరువాత కొన్ని రోజులకి అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలన్న ఆలోచనతో లోపాముద్రతో పాటుగా తీర్థయాత్రలకు బయలుదేరుతారు. మహర్షి తీర్థయాత్రలు చేస్తున్న కొంతకాలానికి కలి ప్రవేశించడం వలన ప్రజలలో అహంకారము, అజ్ఞానము పెరిగిపోయి ప్రజలు స్వార్థపూరితమైన ఆలోచనలతో వాళ్ళ ఇంద్రియాలను నిగ్రహించుకోలేకుండా చెడు మార్గాలలో నడుస్తుండటాన్ని అగస్త్య మహర్షి చూసి ఎంతో ఆవేదన చెందుతూ ఈ ప్రజలు చేస్తున్న విచిత్రమైన కర్మలకు విముక్తిని ఏ విధంగా పొందగలరు అని అగస్త్య మహర్షి ఎంతో బాధపడుతూ కాంచీనగరంలోని అమ్మవారి శక్తిపీఠానికి చేరుకుంటారు. ఈ కాంచీపుర శక్తిపీఠంలో పరమేశ్వరుడు ఏకాంబ్రనాథుడిగా, అమ్మవారు కామాక్షి అనే పేరుతో కొలువై ఉన్నారు. ఈ పుణ్యస్థలములోనే సతీదేవి వడ్డానం పడిందని చెప్పుకుంటారు. అగస్త్య మహర్షి ఈ శక్తిపీఠానికి చేరుకుని ముందుగా ఏకాంబ్రనాథుడిని, తరువాత కామాక్షి అమ్మవారిని పూజించి లోపాముద్ర సమేతంగా విష్ణు స్వరూపమైన వరదరాజస్వామిని ధ్యానిస్తూ సుదీర్ఘమైన తపస్సును చేస్తారు. అప్పుడు బ్రహ్మ విద్యా స్వరూపుడైన హయగ్రీవ స్వామిగా విష్ణువు దర్శనమిచ్చారు. చతుర్భుజాలు కలిగి పైన రెండు చేతుల్లోనూ శంకుచక్రాలను ధరించి, క్రింది చేతులలో ఒక చేతిలో చిన్ముద్రలో అక్షమాలను, మరో చేతిలో పుస్తకాన్ని ధరించి శుద్ధ స్ఫటిక కాంతిలో వెలిగిపోతూ హయగ్రీవ స్వామి అగస్త్యుని ముందు ప్రత్యక్షమయ్యారు. హయగ్రీవ స్వామి అగస్త్యుని ముందు ప్రత్యక్షమయ్యి, నీ తపస్సుని మెచ్చాను, ఏదైతే నీవు వరమని భావిస్తున్నావో కోరుకున్నట్లయితే తీరుస్తాను అని అన్నారట. హయగ్రీవ స్వామిని చూసిన అగస్త్య మహర్షి ఎంతో సంతోషించి స్వామిని నమస్కరించుకొని రెండు చేతులు కట్టుకొని ఎంతో వినయంతో ఎదురుగా నిలబడి, నిజంగానే మీరు నేను చేసిన తపస్సు వల్ల తృప్తి చెందినట్లయితే నాకున్న సందేహానికి సమాధానం ఇవ్వండి అని హయగ్రీవ స్వామిని కోరుకుంటూ, ఈ జీవులు వీళ్ళు చేస్తున్న విచిత్రమైన కర్మల నుండి విముక్తిని ఏ విధంగా పొందగలరు, ఈ అజ్ఞానులకు మోక్ష మార్గం ఏమిటి తెలియజేయండి అని హయగ్రీవ స్వామికి అగస్త్య మహర్షి అడుగుతున్నారు.
అగస్త్య మహర్షి మాటలను విన్న హయగ్రీవ స్వామి విష్ణు స్వరూపిణి అయిన ఆ పరాశక్తిని పూజించటం వలన మాత్రమే ఈ జీవులు చేసిన చెడు కర్మల నుండి విముక్తిని పొంది జీవితమంతా ఆనందంగా ఉండి చివరికి మోక్ష మార్గానికి చేరుకుంటారు అని హయగ్రీవ స్వామి అగస్త్యునికి తెలియజేస్తూ ఆ పరాశక్తి మూడు రూపాలలో అవతరించి ఈ జగత్తును రక్షించిందని, మొదటిది ప్రకృతి స్వరూపమని, రెండవది జగన్మోహిని రూపమని, ఆ తరువాత ఆ జగన్మాత లలితా త్రిపుర సుందరిగా అవతరించి ఈ జగత్తును రక్షించిందని తెలియజేస్తూ అగస్త్యునకు ఒక్కొక్కటిగా వివరిస్తున్నారు. హయగ్రీవ స్వామి చెప్పినవన్నీ అగస్త్య మహర్షి ఎంతో ఆసక్తికరంగా వింటూ, స్వామి, కలియుగంలో భక్తులకు సర్వసుఖాల్ని మోక్షాన్ని ఇవ్వటానికి, భండాసురుని వధించటానికి ఆ పరాశక్తి lalitha devi రూపంలో అవతరించిందని తెలియజేశావు. మరి భండాసురుడు ఏ విధంగా జన్మించాడు? lalitha devi ఏ విధంగా ఆవిర్భవించింది? భండాసురుణ్ణి ఆ తల్లి ఏ విధంగా సంహరించింది? వివరంగా తెలియజేయండి అని అగస్త్య మహర్షి హయగ్రీవునితో వేడుకుంటున్నారు. హయగ్రీవ స్వామి ఎంతో సంతోషపడుతూ lalitha devi ఆవిర్భావ చరిత్రను తెలియజేస్తున్నారు. ఆ తల్లి ఆవిర్భవించడానికి దేవతలు ఎటువంటి ప్రయత్నాలు చేశారు, అమ్మవారు భండాసురుడిని ఏ విధంగా సంహరించింది అనేవి ఒక్కొక్కటిగా హయగ్రీవ స్వామి అగస్త్యునికి తెలియజేస్తున్నారు. అందులో భాగంగా మనం క్రిందటి వీడియోలో మన్మథ దహనము, భండాసురుని ఆవిర్భావము అనేవి తెలుసుకున్నాము. మన్మథుడు శివుడిపైన పుష్పబాణాలు వేసినప్పుడు శివుడు మూడవ కన్ను తెరుచుకొని వచ్చిన అగ్నిజ్వాలలో మన్మథుడు భస్మమవుతాడు. ప్రమథగణాలలో ఒకడైన చిత్రకర్మ అనే గణనాయకుడు వచ్చి ఆ బూడిదతో ఒక బొమ్మను తయారు చేసి శివుని దగ్గరకు తీసుకుని వెళ్లే లోపల ఆ బొమ్మకు ప్రాణం వచ్చి ఒక బాలుడు రూపంలో బయటకు వస్తాడు. ఆ బాలుడికి చిత్రకర్మ శతరుద్రియ మంత్రాన్ని ఉపదేశించి తపస్సు చేయమని చెప్తాడు. చిత్రకర్మ మాటలు విని ఆ బాలుడు తపస్సు చేయగా ఆ తపస్సును శివుడు మెచ్చి ప్రత్యక్షమయ్యి ఆ బాలుడు అడిగిన వరాలను ప్రసాదిస్తాడు. మనం ఇక్కడ వరకు క్రిందటి వీడియోలో తెలుసుకున్నాము. ఆ తరువాత నుంచి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శివుడు ఆ బాలుడు అడిగిన వరాన్ని ప్రసాదించడమే కాకుండా 60,000 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించే వరం కూడా ఆ బాలునికి ప్రసాదిస్తాడు. శివుడి క్రోధాగ్నిలో దహించుకుపోయినా మన్మథుడి బూడిద నుండి వచ్చినవాడు కాబట్టి ఆ బాలుడు ఎంతో వికృతాకారం కలిగి భయంకరమైన రూపంతో ఉన్నాడు. ఇదంతా చూసిన చతుర్ముఖ బ్రహ్మగారు బండ బండ అన్నారట. బండ అంటే ఆశ్చర్యం అని సంస్కృతంలో అర్థం. కానీ బ్రహ్మదేవుని నోటి నుంచి రావటం వల్ల అందరూ బండ బండ అని పిలవడం జరిగింది. ఆ బాలునికి రాక్షస ఆలోచనలు ఉండటం వలన అందరూ అసురుడు అని అనేవారు. ఆ విధంగా అప్పటి నుండి భండాసురుడు అనునామం ఆ బాలుడికి స్థిరపడింది.
మహేశ్వరుని క్రోధాగ్ని నుండి పుట్టడం వలన ఈ భండుడు మహాబలవంతుడయ్యాడు. ఈలోగా మన్మధుడి మిగిలిన బూడిద నుండి ఈ భండాసురుణ్ణి అనుసరించి ఇద్దరు రాక్షసులు జన్మించారు. వీళ్ళు విషంగుడు, విశుక్రుడు. వీళ్ళిద్దరిని భండాసురుడు ప్రధాన సోదరులుగా అనుకున్నాడు. మన్మధుని మిగిలిన బూడిద నుండి వేలాది మంది రాక్షసులు జన్మించారు. వాళ్ళంతా కలిసి 300 అక్షౌహిణులతో కూడిన బలమైన సైన్యంగా భండాసురునికి ఏర్పడింది. అంటే ఒక అక్షౌహిణిలో 21,870 ఏనుగులు, 65,610 గుర్రాలు, 109,350 సైనికులు ఉన్నారట. ఈ విధంగా భండాసురునికి 300 అక్షౌహిణులతో కూడిన బలమైన సైన్యము ఏర్పడుతుంది. ఇక్కడ వేలాది మంది రాక్షసులు జన్మించారని రాక్షస గురువైన శుక్రాచార్యునికి తెలుస్తుంది. శుక్రాచార్యుడు ఈ రాక్షసుల దగ్గరికి వచ్చి వీళ్ళందరికీ గురువు బాధ్యతను తీసుకొని వీళ్ళకి నిత్య అనుష్ఠానాలను నిర్వర్తించమని రాక్షసులతో ఆదేశిస్తాడు. ఈ రాక్షసులు వాళ్ళ శిల్పి అయిన మయుడిని రప్పించి మహేంద్రగిరి పర్వతాలపైన శోణితపురం అంటే శూన్యక పట్టణం అనే నగరాన్ని నిర్మింపచేసుకుంటారు. మయుడు శూన్యక పట్టణాన్ని స్వర్గం కంటే ఎంతో అందంగా నిర్మిస్తాడట. తరువాత రాక్షస గురువు శుక్రాచార్యుడు ఈ అసురులందరినీ శూన్యక పట్టణానికి రప్పించి ఆ నగరానికి భండాసురుని రాజుగా పట్టాభిషేకం చేయించి విశుక్రుడిని, విషంగుడిని ఆ రాజ్యానికి యువరాజులుగా శుక్రాచార్యుడు నియమిస్తాడు. భండాసురునికి సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి అనే నలుగురు భార్యలు ఉన్నారు. ఒక సోదరి కూడా ఉన్నది. ఈ భండాసురుడు తన భార్యలతోనూ సోదరి సోదరులతోనూ ఎంతో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. శుక్రాచార్యుడు ఎంతో ధర్మబద్ధమైన గురువుగా ఉంటూ రాక్షసుల్లో ప్రతి ఇంట్లోనూ శివారాధన, యజ్ఞయాగాలు, హోమాలు, వేద పఠనము వంటి కార్యక్రమాలు, నిత్యము శివునికి సంబంధించిన పూజా విధానాలను శుక్రాచార్యుడు సక్రమంగా చేయిస్తూ ఉన్నాడు. భండాసురుడు కూడా గురువు పైన గౌరవము, భక్తి కలిగి గురువు చెప్పినట్లుగా నడుచుకుంటున్నాడు. రాక్షసులు శివారాధనను నిత్యము చేయటం వలన వీళ్ళ బలం పెరుగుతూ ఉంది. అయితే ఒక రోజున ఈ భండాసురుడు ఉన్నట్టుండి తన సోదరులు మంత్రులతో చేరి ఒకచోట సమావేశమయ్యి విచిత్రకరమైన ఆలోచనకు వస్తాడు. ఇప్పుడు ఈ సభలో ఈ రాక్షసులు ఏమని మాట్లాడుకుంటున్నారో మనం తెలుసుకుందాము. అదృష్టం కొద్దీ మనమంతా మన్మథుని బూడిద నుంచి జన్మించాము. ఇప్పుడు మనము ఎంతో సంతోషంగా ఉన్నాము. మన రాక్షస జాతి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఈ దేవతలు మనకు శత్రువులు. మనకు వ్యతిరేకంగా దేవతలతో పాటు కిన్నెరలు, గంధర్వులు, మనుష్యులు ఎన్నో జాతుల వారు ఉన్నారు.
వీళ్ళెవ్వరూ సంతోషంగా ఉండకూడదు. మన్మధుడు బ్రతికి ఉన్నంత వరకు వీళ్ళు ఎటువంటి సమస్యలు లేకుండా అన్ని రకాల సుఖ సౌఖ్యాలని అనుభవించారు. దేవతలందరూ కలిసి మళ్ళీ మన్మధుడు తిరిగి జీవం పోసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు చేసే ప్రయత్నాలన్నింటినీ మనం ఏ విధంగానైనా అడ్డుకోవాలి. మన్మధుడు తిరిగి జీవించకుండా మనం జాగ్రత్త పడాలి. మనము మన రూపంలో వెళ్ళినట్లయితే దేవతలను మనం గెలవలేము. కాబట్టి మనము వాయు రూపంలో వాళ్ళ శరీరాలకు ప్రవేశించి వాళ్ళ శరీరాలను మన ఆధీనంలోకి తీసుకొని వాళ్ళు కృషించిపోయినట్లుగా మనం చేసినట్లయితే అప్పుడు వాళ్ళని అంతము చేయటము మనకంత కష్టమైన పని కాదు. అందువల్ల మన అందరము ఈ బ్రహ్మాండంలో ఉన్న జీవులన్నింటిలోకి మన శరీరంతో కాకుండా సూక్ష్మ రూపంలో చేరి వాళ్ళ శరీరంలో ఉన్న నీటిని ఎండిపోయేలా చేసి వాళ్ళు రోజురోజుకి శక్తిహీనులయ్యి నీరసించి నశించిపోయినట్లుగా చేద్దాము అని ఈ భండాసురుడు తను ఏర్పరిచిన సభలో తెలియజేస్తున్నాడు. అంటే ఈ భండాసురుడు మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని, ఈ బ్రహ్మాండంలో రాక్షసులు తప్ప వేరే జీవులు ఉండకూడదని ఆలోచించి దేవతలతో పాటుగా మిగిలిన జీవులన్నిటినీ నశింపచేసి జీవులు తిరిగి ఉత్పత్తి కాకుండా చేయాలని ఈ భండాసురుడు తన సోదరులతో పాటు మిగిలిన రాక్షసులకు తెలియజేస్తున్నాడు. భండాసురుని మాటలు విన్న ఈ అసుర సైన్యము ఆనందంతో చిందులు తొక్కుతూ అనుకున్నదే తడువుగా అక్కడి నుండి బయలుదేరుతారు. భండాసురుడు మొదటగా తన 1000 మంది అక్షౌహిణుల సైన్యంతో పాటు వాయురూపంలోకి మారి స్వర్గంలో ఉన్న దేవతల్లోకి చేరి వాళ్ళల్లో ఉన్న శక్తి సామర్థ్యాన్ని తొలగిస్తాడు. ఎంతో అందమైన దేవీ దేవతలను ఎంతో వికృత రూపంగా మార్చేసి ఒకరిపైన ఒకరికి ప్రేమ అనేది లేకుండా చేస్తాడు. దేవతలందరూ వాళ్ళు చేయాల్సిన విధులను మర్చిపోయి ఎంతో నీరసంగా తయారవుతారు. దేవతలలో ఏదైనా పని చేయాలనే ఉత్సాహము, సంతోషము అనేది లేకుండా చేస్తాడు. దేవలోకంలో ఉద్యానవనంలోని మొక్కలు, చెట్లు, తీగలు అన్నీ వాటిలోని నీటి శాతం లేకుండా ఎండిపోయినట్లుగా చేస్తాడు. దేవలోకంలో ఉన్న లేడులు, ఆవులు, ఏనుగులు ఒక్కొక్క జాతి బలహీనపడి అంతరించిపోతున్నాయి. చివరికి వృక్షాలలోనూ జంతువులలోనూ కూడా వీడు ఇదే పని చేస్తాడు. తన సైన్యంతో కలిసి విశుక్రుడు వాయురూపంలోకి మారి భూలోకంలో ఉన్న మానవులకు అదే గతిని పట్టిస్తాడు. మనుష్యులలో చిరునవ్వుని కూడా మర్చిపోయి వాళ్ళల్లో సంతోషము అనేది లేకుండా వాళ్ళకి ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి గౌరవాన్ని కోల్పోయి ఇతరులకు అండగా ఉండాలనే భావము అనేది వాళ్ళలో లేకుండా ఈ విశుక్రుడు చేస్తాడు. ప్రజలకి ఏ పని చేయాలన్నా ఆసక్తి లేదు. ఎందుకు ఈ రకంగా ఉన్నామని ఆలోచన కూడా వాళ్ళలో లేకుండా చేస్తాడు. భూలోకంలో ఉన్న జంతువులు, పంటలు, చెట్లు, మనుషులు రోజురోజుకి బలహీనపడి అంతరించిపోతున్నాయి.
విషంగుడు తన సైన్యంతో కలిసి వాయురూపంలో మారి రసాతలంలోకి చేరుతాడు. ఈ విషంగుడు ఇక్కడ కూడా ఇదే విధ్వంసాన్ని సృష్టిస్తాడు. నాగలోకంలోని అందరూ ఎప్పుడూ బాధపడుతూ ఉండడము, ఎందుకు వాళ్ళు బాధపడుతున్నారో వాళ్ళకే తెలియదట. వాళ్ళల్లో ఒకరిని ఒకరు అందరూ ద్వేషించుకోవడం మొదలుపెట్టారు. సర్పాలు వాళ్లకుండే సహజమైన గుణాలని మర్చిపోయి వేరే జీవులపైన పడగలెత్తడం మానేశాయి. వాటి శక్తిని క్షీణించి రోజురోజుకి అంతరించిపోతున్నాయి. ఈ విధంగా భండాసురుడు తన సోదరులు వాళ్ళ సైన్యంతో కలిసి వాయురూపంలోకి చేరి ముల్లోకాలలోని జీవులలో కామప్రలయాన్ని సృష్టించాడు. వీడనుకున్నట్లుగా జరుగుతుంది. సకల జీవరాశులు శక్తి నశించిపోయి ఒక్కొక్కటిగా అంతరిస్తున్నాయి. స్వర్గంలో దేవతలందరూ బ్రహ్మతో సహా జరుగుతున్న పరిస్థితిని అందరూ ఆందోళన చెంది శ్రీహరి దగ్గరకు వెళ్తారు. అక్కడ శ్రీహరి దేవతలు వెళ్లే సమయానికి కళ్ళు మూసుకొని సుషుప్తావస్థలో ఉన్నట్లుగా దేవతలకు కనిపిస్తాడు. అప్పుడు దేవతలందరూ కలిసి స్తోత్ర పఠనం చేసిన కొంతసేపటి తరువాత శ్రీహరి కళ్ళు తెరిచి ఎదురుగా ఎంతో నీరసంతో కనబడుతున్న దేవతలను చూసి ఆశ్చర్యపోయి దేవతలంతా వాళ్ళ శక్తిని క్షీణించి ఉండటానికి భండాసురుడే కారణమని శ్రీహరి గమనించి ఈ అసురుడు జీవుల అందరిలోకి సూక్ష్మరూపంలో చేరి కామప్రళయాన్ని సృష్టించాడని శ్రీహరి తెలుసుకొని సాక్షాత్తు కారణభూతులైన దేవతలు కూడా భండాసురుని మాయ నుండి బయటపడలేనప్పుడు సామాన్యులు ఆ అసురుని దుష్కృత్యాల నుండి ఏ విధంగా తప్పించుకోగలరు అని విష్ణువు ఆలోచించి భండాసురుని రాజ్యపాలనను పర్యవేక్షిస్తాడు. ఆ పర్యవేక్షణలో భండాసురుడు ఒక రాజుగా ఉంటూ తన రాజ్యాన్ని ఎంతో ధర్మబద్ధంగా పరిపాలిస్తూ రాక్షస జాతిని అండగా ఉంటూ రాక్షసులలో ప్రతి ఇంట్లోనూ నిత్యము శివారాధనలు, యజ్ఞయాగాదులు, పూజాక్రతువులు చేయిస్తున్నాడని విష్ణువు తెలుసుకొని ఈ అసురుడు ధర్మం తప్పే విధంగా చేయాలని నారాయణుడు నిర్ణయించుకొని వెంటనే ఒక మాయను సృష్టించి ఆ మాయను భండాసురుని దగ్గరకు వెళ్ళి భండాసురుడు ఆ మాయలో పడి మునిగేటట్లుగా చేయమని, ఆ అసురులందరూ ఈ మాయామోహంలో పడి మునిగిపోయి పూజలు శివారాధనలు అన్నిటినీ మర్చిపోయినట్లుగా చేయమని శ్రీహరి తను సృష్టించిన మాయతో ఆజ్ఞాపిస్తాడు. శ్రీహరి అనుమతిని తీసుకుని ఆ మాయ భండాసురుని ఉద్యానవనంలోకి చేరుకుంది. ఉద్యానవనంలో ఉన్న మాయని చూసి ఆ మాయామోహంలో పడి పూజలు యజ్ఞయాగాదులు అన్నిటినీ మర్చిపోయి భండాసురుడు నిత్యము ఆ మాయ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇది చూసిన భండాసురుని ఇద్దరు సోదరులు మిగిలిన రాక్షసులంతా భండాసురుని అనుసరిస్తూ ఉన్నారు. కొంతకాలానికి భండాసురుడు ధర్మం తప్పడం వలన తన బలం తగ్గుతూ ఉన్నది.
ఇది గమనించిన నారదుడు ఇంద్రుని వద్దకు వచ్చి భండాసురుడు మాయామోహంలో మునిగి ఉన్నాడని, అందువల్ల దేవతలందరూ వెళ్ళి ఆ పరాశక్తిని ఆరాధించడం వలన దేవతలు పోగొట్టుకున్న శక్తిని తిరిగి పొందగలరు అని నారదుడు దేవేంద్రునకు తెలియజేస్తాడు. ఇంద్రుడు నారదుని మాటలను విని దేవతలందరితో కలిసి హిమాలయ పర్వతాలకు చేరుకొని ఆ పరాశక్తిని ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు పూజిస్తారు. అంటే జపాలతో, నామాలతో, స్తోత్రాలతో, పారాయణలతో ఎవరికి ఏది సాధ్యమో దానితో ఆ పరాశక్తిని ప్రసన్నం చేసుకోవటం కోసం దేవతలంతా ఆరాధిస్తారు. ఇదంతా తెలుసుకున్న రాక్షస గురువు శుక్రాచార్యుడు వచ్చి భండాసురునికి చూసి, ఎంత పనిచేశావు? రాక్షస జాతిని పూర్తిగా నిర్మూలించటానికి మహావిష్ణువు ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మీరంతా ధర్మాన్ని తప్పి పూజలన్నింటినీ మర్చిపోయినట్లుగా చేయమని ఆ నారాయణుడే మాయను సృష్టించి ఇక్కడకు పంపించాడు. మీరంతా ఆ మాయామోహంలో పడి బలహీనులయ్యారు. ఆ ఇంద్రుడు సమయం చూసి రాక్షసులను జయించటానికి దేవతలందరితో కలిసి పరాశక్తిని ప్రసన్నం చేసుకోవటానికి హిమాలయాల్లో తపస్సు చేస్తున్నాడు. నీవు వెంటనే వెళ్ళి ఇంద్రుని మీదకు దండెత్తి ఆ పరాశక్తిని దేవతలు ప్రసన్నం చేసుకోకుండా చేయమని శుక్రాచార్యుడు భండాసురునికి ఆజ్ఞాపిస్తాడు. గురువు ఆజ్ఞను అనుసరించి భండాసురుడు ఇంద్రునిపైకి తన సైన్యంతో కలిసి యుద్ధానికి వెళ్తాడు. కానీ ఈ భండాసురుడు అక్కడి వరకు చేరుకోలేకుండా పరాశక్తి అడ్డంగా పెద్ద కోట లాంటి గోడను నిర్మిస్తుంది. భండాసురుడు ఆ కోట గోడను తన సైన్యంతో కలిసి పగలగొడతాడు. అయినా పరాశక్తి కట్టిన కోటగోడను తిరిగి మళ్ళీ వస్తుంటుంది. భండాసురుడు తన సోదరులు మంత్రులతో కలిసి పరాశక్తి నిర్మించిన కోటగోడను పగలగొట్టలేక అక్కడి నుండి శూన్యక పట్టణానికి వెనుతిరుగుతాడు. దేవతలంతా భండాసురుడు తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోవటాన్ని గమనించి ఈ అసురుని వలన దేవతలకు ఇంతకు ముందు కంటే రెట్టింపైన ముప్పు ఉంటుందనే ఆలోచనతో దేవతలంతా భయపడి వాళ్ళకి మార్గాన్ని చూపించమని నారాయణుడితో దేవతలంతా వేడుకుంటారు. వాళ్ళంతల ప్రార్థనను విన్న నారాయణుడు ఈ సృష్టిలో ఉన్న వాళ్ళందరూ భండాసురుని మాయ నుండి తప్పించుకోవటం ఎవరికీ సాధ్యపడదు అని దేవతలకు తెలియజేసి ఈ బ్రహ్మాండానికి మించిన సర్వశక్తివంతుడైన శంభుదేవుని దగ్గరికి వెళ్ళినట్లయితే మనమంతా ఈ భండాసురుని మాయ నుండి ఏ రకంగా తప్పించుకోవాలో ఆ శంభుదేవుడే మనకు తగిన మార్గాన్ని తెలియజేస్తాడు అని నారాయణుడు తెలియజేస్తూ, శంభుదేవునికి రూపం లేదు, ఎవరిపైన ఆధారపడడు అని అన్నిటికీ అతీతమైనవాడు, భండాసురుని మాయ శంభుదేవునికి ఏమీ చేయలేదు అని ఆ పరాశక్తి శంభుదేవుని పక్కనే ఉంటుందని, అందువల్ల మనమందరము వెళ్ళి ఆ శంభుదేవుడిని శరణు వేడుదాము అని నారాయణుడు దేవతలకు తెలియజేసి దేవతలందరినీ అక్కడి నుండి వెంట పెట్టుకొని బ్రహ్మాండం అవతలి అంచుకు చేరుకుంటాడు.
అక్కడ దేవతలకు పెద్ద గోడ అడ్డుగా కనిపిస్తుంది. దేవతలందరూ దేవలోకములోని ఏనుగులన్నిటినీ రప్పించి ఆ గోడను సుమారుగా 100 సంవత్సరాల పాటు బద్దలుగొట్టడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు గోడలో చిన్న చీలికగా ఏర్పడుతుంది. ఆ చీలికలో నుంచి లోపలకు వెళ్ళిన వాళ్ళకి నిరాలంబము, నిరజ్ఞానము, పంచభూతరహితమైన చిన్మయ ఆకాశం కనిపిస్తుంది. దేవతలందరూ ఆ నిరాలంబ నిరజ్ఞాన పంచభూతరహితమైన చిన్మయ ఆకాశంలో నిలబడి చిదాకాశ రూపంలో ఉన్న మహాశంభుదేవుడికి స్తోత్రాన్ని చేస్తారు. అప్పుడు మేఘాల వంటి నల్లని రూపంలో ఒక చేతిలో శూలాన్ని, మరొక చేతిలో కపాలాన్ని ధరించి త్రినేత్రుడు అయిన మహాశంభుడు దర్శనమిస్తాడు. శంభుదేవుని ప్రక్కనే ఒక చేతిలో అక్షమాలను, మరొక చేతిలో పుస్తకాన్ని ధరించి చంద్రుని వంటి వెలుగుతో, వెన్నెల వంటి చల్లదనంతో ఆ పరాశక్తి దేవతలకు దర్శనమిస్తుంది. దేవతలను చూసిన శంభుదేవుడు, మీరందరూ ఇక్కడికి వచ్చిన కారణము నాకు తెలుసు అని చెప్పి శంభుదేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ప్రళయాలు 3 రకాలని, ఒకటి అవాంతర ప్రళయమని, 2 కామిక ప్రళయమని, 3 మహాప్రళయమని. అవాంతర ప్రళయము నుండి బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని రక్షిస్తాడని, మహాప్రళయము నుండి రుద్రుడు ఈ విశ్వాన్ని రక్షిస్తాడని, కామప్రళయము నుండి ఆ పరాశక్తి రక్షిస్తుందని శంభుదేవుడు తెలియజేశాడు. అంటే బ్రహ్మదేవునికి 100 కల్పాలు అయినట్లయితే బ్రహ్మ ఆయుష్ పూర్తవుతుందట. 100 కల్పాలు అంటే కృత, త్రేత, ద్వాపరి, కలియుగము అనే ఈ 4 యుగాలను కలిపితే ఒక మహాయుగం అవుతుంది. ఇలాంటి మహాయుగాలు 71 పూర్తయినట్లయితే ఒక మన్వంతరం అవుతుంది. ఇలాంటి మన్వంతరాలు 14 పూర్తయినట్లయితే ఒక కల్పం అవుతుంది. ఇదంతా కలిపి బ్రహ్మదేవునికి ఒక పగలుగా చెప్పుకుంటారు. ఇప్పటి వరకు ఎంత సమయమైతే గడిచిందో అంత సమయము తిరిగి బ్రహ్మకు రాత్రి భాగం అవుతుంది. ఈ విధంగా రాత్రి అయిన తరువాత బ్రహ్మ తిరిగి తన విధులను తరువాత రోజున కొనసాగిస్తున్న సమయాన్ని అవాంతర ప్రళయమని, సృష్టి మధ్యలో దుష్టశక్తులు అసురశక్తుల కారణంగా ఏర్పడిన ప్రళయాలను కామిక ప్రళయమని, ఈ విధంగా బ్రహ్మకు యుగాలు మన్వంతరాలు పూర్తయి 100 కల్పాలు అయిన తరువాత ఏర్పడ్డ కాలాన్ని మహాప్రళయమని అంటారు. ఈ విధంగా ఏర్పడ్డ అవాంతర ప్రళయము నుండి బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని రక్షిస్తాడని, మహాప్రళయము నుండి రుద్రుడు రక్షిస్తాడని శంభుదేవుడు దేవతలకు తెలియజేసి, ఇప్పుడు భండాసురుడి చర్యల వలన కామిక ప్రళయం ఏర్పడిందని, ఈ ప్రళయము నుండి సాక్షాత్తు lalitha devi మాత్రమే ఈ ప్రపంచాన్ని రక్షించగలదు అని శంభుదేవుడు దేవతలకు చెప్పి ఆ పరాశక్తిని lalitha devi గా ఆవిర్భవించమని శరణు వేడండి అని దేవతలతో అంటాడు. ఆ పరాశక్తిని ప్రసన్నం చేసుకునే పద్ధతిని తెలియజేయమని దేవతలంతా శంభుదేవునికి ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థనను శంభుదేవుడు విని ఆ పరాశక్తిని ప్రసన్నం చేసుకోవాలంటే గొప్పదైన మహాయాగాన్ని చేయాలని శంభుదేవుడు చెప్పి ఆ యాగాన్ని చేసిన తరువాత ఆ యాగంలో నుండి లలితా పరమేశ్వరి ఆవిర్భవించి భండాసురుడిని సంహరించి ఈ జగత్తును రక్షిస్తుంది అని శంభుదేవుడు దేవతలకు తెలియజెప్పి యాగాన్ని చేసే విధానాన్ని కూడా దేవతలకు వివరిస్తాడు. కానీ నా మాట పైన విశ్వాసము నుంచి యాగము చివరిలో మీరందరూ ఎంతో భక్తిభావంతో యాగంలో దూకాలి అని, అప్పుడు ఆ పరాశక్తి ఆవిర్భవించి మీ అందరినీ తిరిగి సృష్టిస్తుంది అని శంభుదేవుడు దేవతలకు చెప్పి, అందుకు మీరందరూ అంగీకరించినట్లయితే ఈ యాగాన్ని నేనే హోతగా ఉండి ఇప్పుడే ప్రారంభిస్తాను అని దేవతలకు మాట ఇస్తాడు. అందుకు అంగీకరించిన దేవతలంతా శంభుదేవునికి యాగాన్ని చేయమని వేడుకుంటారు. ఈ విధంగా హయగ్రీవ స్వామికి అగస్త్య మహర్షికి మధ్యన జరిగిన సంభాషణలో హయగ్రీవ స్వామి చెప్పినదంతా అగస్త్య మహర్షి ఎంతో భక్తి శ్రద్ధలతో వింటూ మధ్యలో హయగ్రీవ స్వామిని అడుగుతున్నారు. స్వామి, మహాయాగము అన్నారు, అంటే ఏమిటి? ఈ యాగాన్ని ఏ విధంగా చేస్తారు? ఎవరు ఈ యాగాన్ని జరిపించారు? తెలియజేయండి అని అగస్త్య మహర్షి హయగ్రీవస్వామిని అడగగా హయగ్రీవస్వామి ఎంతో సంతోషపడి మహాయాగ క్రమాన్ని తెలియజేస్తారు. శంభుదేవుడు హోతగా జరిపిస్తున్న ఈ యాగం గురించి చదివిన, విన్న, పారాయణ చేసిన వాళ్లకు ఉన్న అన్ని పాపాలు తొలగిపోయి, వాళ్ళకి ఉన్న అన్ని చెడు కర్మలు తొలగిపోయి, వాళ్ళల్లో ఉన్న కల్ముషాలు నశిస్తాయని, వాళ్ళకి బ్రహ్మజ్ఞానము లభిస్తుందని మహాశంభు చేసిన మహాయాగ క్రమాన్ని ఒక్కమారు విన్నట్లయితే 1000 సార్లు రాజసూయ యాగం చేసినంత ఫలితము ఉంటుందని హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి మహాయాగ క్రమ విశిష్టతను తెలియజేసి మహాయాగ క్రమాన్ని వివరిస్తున్నారు. ఇప్పుడు జగన్మాత ఆవిర్భవించటానికి సాక్షాత్తు శంభుదేవుడు చేసిన మహాయాగ క్రమాన్ని మనమిప్పుడు తెలుసుకుందాము. దేవతలందరూ శంభుదేవుని మాటలను విని యాగాన్ని చేయమని వేడుకుంటారు. అప్పుడు శంభుదేవుడు లలితా మహామంత్రాన్ని జపిస్తూ ఆ పరాశక్తితో కలిసి సప్తవర్తుల వాయురూపంలోకి మారి విశ్వములోకి ప్రవేశిస్తారు. ఆ పరాశక్తి శంభుదేవుని క్రియాశక్తి రూపాన్ని ధరించింది. శంభుదేవుడు క్రియాశక్తి సహాయంతో తన వాయుశక్తిని అంతటినీ కలిపి 7 సముద్రాలలో చివరిది అయిన మంచినీటి సముద్రాన్ని ఊదుతాడు. ఆ విధంగా శంభుదేవుడు సముద్రాన్ని ఊదటం వలన ఈ సముద్రంలో ఉన్న నీళ్ళంతా ఎండిపోయి పాతాళం వరకు పెద్ద గొయ్యిలా ఏర్పడుతుంది. ఈ గొయ్యిలా ఏర్పడిన సముద్రాన్ని శంభుదేవుడు హోమకుండములా ఉపయోగించుకొని అందులో తన మూడవ నేత్రము నుంచి వచ్చిన అగ్నితో చిదగ్నిని వెలిగిస్తాడు. ఈ చిదగ్ని పాతాళము నుంచి బ్రహ్మలోకం వరకు వ్యాప్తి చెందుతుంది. శంభుదేవుడు హోమకుండము యొక్క అంచులకు నక్షత్రాలను పుష్పాలుగా అలంకరిస్తాడు. తరువాత వేదాలలో నిర్ణయింపబడినట్లుగా యాగాన్ని మొదలు పెడతాడు. ప్రళయ సమయంలో కనిపించే పుష్కల ఆవర్తకాలు అనే పేరుగల ప్రళయ మేఘాలను హోమాగ్నికి నెయ్యిని సమర్పించటానికి రెండు గరిటెలలాగా శంభుదేవుడు ఉపయోగిస్తాడు. యాగాగ్నిలో నెయ్యిని సమర్పించటానికి ఉపయోగించిన గరిటెలను సంస్కృతములో సృక్కు అని అంటారు. శంభుదేవుడు 7 మహాసముద్రాలలో నీటి సముద్ర భాగాన్ని హోమకుండంగా ఉపయోగించగా మిగిలిన 6 మహాసముద్రాలను ఒక్కొక్కటిగా హోమాగ్నికి సృక్కుతో సమర్పిస్తాడు. మొదటిగా సర్పి సముద్రాన్ని, ఆ తరువాత దధి సముద్రము, ఇక్షు సముద్రము, తరువాత మధ్య సముద్రము, లవణంబ సముద్రము, క్షీర సముద్రము అనే 6 మహాసముద్రాలను ఒక్కొక్కటిగా సృక్కుతో శంభుదేవుడు హోమాగ్నికి సమర్పిస్తాడు. ఆ తరువాత శంభుదేవుడు 5 రకాల సృష్టిలను హోమాగ్నికి సమర్పిస్తాడు. అంటే పంచభూతాలు, పర్వతాలు అనబడే సృష్టిని జరైని సృష్టి అంటే గర్భం నుంచి ఉత్పన్నమైన జీవులను జరైని సృష్టి అని, 3 అండ సృష్టి అంటే గుడ్ల నుండి ఉత్పన్నమైన జీవులను అండ సృష్టి అని, స్వేదజ సృష్టి అంటే చెమట ద్వారా ఉత్పన్నమైన జీవులను స్వేదజ సృష్టి అని, 5 ఉద్భిజ్జ సృష్టి అంటే మొలకెత్తిన ప్రాణులను ఉద్భిజ్జ సృష్టి అని, అంటే తీగలు, విత్తనాలు, చెట్లని ఉద్భిజ్జ సృష్టి అని, ఈ 5 రకాల సృష్టిలను శంభుదేవుడు సృక్కుగా ఉపయోగించిన పుష్కల ఆవర్తకాలు అనే మేఘాలతో హోమాగ్నికి సమర్పిస్తాడు. చివరకు దేవతలంతా అలంకరించుకొని సృక్కుపైన కూర్చుంటారు. శంభుదేవుడు ఈ కూర్చుని ఉన్న దేవతలని హోమాగ్నికి సమర్పిస్తాడు. ఆ తరువాత గ్రహదేవతలు, నక్షత్రాలు, వసువులు, రుద్రులు, దిక్పాలకులు, త్రిమూర్తులతో పాటు యజ్ఞకుండము చుట్టూ ప్రదక్షిణ చేసి యాగాగ్నిలో దూకారు. ఆ తరువాత మిగిలిన గ్రహదేవతలు, నక్షత్రాలు, వసువులు, రుద్రులు, దిక్పాలకులు, త్రిమూర్తులతో పాటు వాళ్ళ వాహనాలతో సహా యజ్ఞకుండము చుట్టూ ప్రదక్షిణ చేసి యాగాగ్నిలో దూకారు. ఆ తరువాత శంభుదేవుడు తను వచ్చిన పనిని నిర్విఘ్నంగా పూర్తి చేసి వాయురూపంలో నుంచి నిజ రూపంలోకి వచ్చి యాగాగ్నికి నమస్కరించి అష్టకారికల మహామంత్రాన్ని జపించారు. శంభుదేవుడు జపించిన అష్టకారికల మహామంత్రాన్ని మనమిప్పుడు తెలుసుకుందాం.
విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైక నాయకి లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. ఆనందరూపిణి పరే జగదానందదాయిని లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. జ్ఞాతృజ్ఞాన జ్ఞేయ రూపే మహాజ్ఞాన ప్రకాశిని లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. లోక సంత్రాణ రసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. విశ్వసృష్టి పరాధీనే విశ్వనాథే విసంకటే లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. సంవిద్వాహ్నే హుతాశేష సృష్టి సంపాదితా కృతే సంవిద్వాహ్ని హుతాశేష సృష్టి సంపాదితా కృతే లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. భండాద్యస్తారకాద్యైశ్చ పీడితానాం సదా ముదే లలితా పరమేశాని సంవిద్వాహ్నేః సముద్భవ. అంటే విశ్వమంతటా వ్యాపించి ఉన్న మహా చైతన్య స్వరూపిణి ఆ తల్లి అని, ఆ తల్లి అంతటా నిండి ఉన్నట్టి అన్ని జీవులకు జీవనాధారమైన శక్తి స్వరూపిణి అని, విశ్వంలో ఉన్న ప్రాణికోటికి ఒకే ఒక్క నాయకురాలు అని, ఆ తల్లి జగత్తు అంతటికి ఆనందాన్ని ప్రసాదిస్తుందని, ఆ తల్లి త్రిపుటి అని, జగన్మాత అని, సమస్త లోకాలన్నిటికీ లయం చేసే కాళీ భద్రకాళి, ఈ లోకాలన్నిటినీ రక్షించగలిగిన సర్వమంగళ అని కీర్తిస్తూ భండాసురుడు తారకాసురుడితో పీడింపబడుతున్న ఈ విశ్వాన్ని రక్షించటానికి రమ్మని చిదగ్నికుండము నుండి ఆవిర్భవించమని యాగాగ్నిలో సమర్పించిన సమస్త సృష్టిని తిరిగి ఇంకా గొప్పగా సృష్టించటానికి రమ్మని అంటూ పరమేశ్వరుడు అష్టకారికల మహామంత్రంతో ఆ తల్లిని స్తోత్రం చేసి ఆ తల్లిని వేడుకుంటాడు. అప్పుడు యాగం పూర్తయిన చిదగ్నికుండం నుంచి అమ్మవారు ఆవిర్భవిస్తుంది. చక్రరాజ రథం అనే రథం పైన కూర్చొని వివిధ ఆయుధాలను ధరించి అమ్మ బయటకు వచ్చింది.